బజరంగీ భాయిజాన్తో గుర్తింపు పొందిన హర్షాలి మల్హోత్రా ఇప్పుడు బాలకృష్ణ, బోయపాటి శ్రీను రూపొందించిన అఖండ 2 ద్వారా టాలీవుడ్లోకి అడుగుపెడుతోంది. ఈ చిత్రంలో ఆమె జనని అనే కీలక పాత్రలో కనిపించనుంది. జనని ప్రమాదంలో పడినప్పుడల్లా అఖండ వచ్చి రక్షించే పాత్ర ఇది. బాలయ్యతో నటించడం గొప్ప అనుభవమని, ఆయన ఎనర్జీ అన్స్టాపబుల్ అని హర్షాలి చెప్పింది. చలికాలంలో యాక్షన్ సీన్లు చేయడం ఛాలెంజింగ్ అయినా బోయపాటి ప్రోత్సాహం వల్ల ధైర్యంగా చేశానని తెలిపింది. డిసెంబర్ 5న అఖండ 2 విడుదల కానుంది. బజరంగీ భాయిజాన్ చిత్రంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన చిన్నారి హర్షాలి మల్హోత్రా ఎంతోమంది హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. బాలనటిగా అమోఘమైన నటన కనబరిచిన ఆమె ఆ తర్వాత సినిమాలకు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టింది. కథక్ నృత్యంలో శిక్షణ పొందుతూ సరైన అవకాశం కోసం ఎదురుచూసిన హర్షాలి దాదాపు 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్లీ వెండితెరపైకి అడుగుపెడుతోంది. రీఎంట్రీ కూడా సాధారణ సినిమా ద్వారా కాదు, టాలీవుడ్ మాస్ హీరో నందమూరి బాలకృష్ణ ప్రధాన పాత్రలో వచ్చిన భారీ యాక్షన్ అండ్ డివోషనల్ మూవీ అఖండ 2 తాండవం ద్వారా. అఖండ 2లో హర్షాలి పోషించిన పాత్ర పేరు జనని. ఈ పాత్ర గురించి ఆమె ఎంతో ఆసక్తిగా మాట్లాడుతూ, జనని చాలా మంచితనం ఉన్న అమ్మాయి, కేరింగ్ స్వభావం కలిగినది. ఆమెకు అఖండ ఆశీర్వాదం ఉండేలా కథను డిజైన్ చేశారు. ఆమె జీవితంలో ప్రమాదం వచ్చినప్పుడల్లా అఖండ ఆమెను రక్షించడానికి వస్తాడు అని వివరించింది. ఆమె చెప్పేదాన్ని బట్టి చూస్తే హర్షాలి పాత్ర చిత్రంలో కీలకంగా నిలిచినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఈ సినిమాలో ఆమె యాక్షన్ సీక్వెన్స్లలో కూడా పాల్గొనడం విశేషం. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతల్లో షూట్ చేయడం ఒక ఛాలెంజింగ్ అనుభవం. బోయపాటి ప్రోత్సాహం వల్లే సులభంగా చేయగలిగాను అని చెప్పింది. నందమూరి బాలకృష్ణతో స్క్రీన్ షేరింగ్ అనుభవం గురించి హర్షాలి మాట్లాడుతూ, మొదట ఆయనతో నటించాలంటే భయం వేసింది. కానీ బాలకృష్ణ గారు చాలా కూల్, కేరింగ్ పర్సన్. నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసుకున్నారు. ఆయన ఎనర్జీ అన్స్టాపబుల్. అంత చలిలో కూడా ఆయన ఒక్కసారైనా అలసట చూపలేదు. ఆయన్ని చూసి నేను యాక్షన్ స్టంట్స్ చేయగలిగాను అని తెలిపింది. బాలయ్యతో కలిసి నటించడం తన కెరీర్లో పెద్ద బ్లెస్సింగ్గా భావిస్తున్నానని హర్షాలి చెప్పింది. దర్శకుడు బోయపాటి శ్రీను గురించి చెబుతూ, బోయపాటి గారు నన్ను చాలా ప్రోత్సహించారు. ప్రతి షాట్ తర్వాత అద్భుతంగా చేశావు అని చెప్పి నాలో ఆత్మవిశ్వాసం పెంచారు. జనని పాత్ర కోసం నన్ను సెలెక్ట్ చేయడం నా అదృష్టం అని హర్షాలి చెప్పింది. ఈ అనుభవం వల్ల భవిష్యత్తులో పెద్ద పాత్రలు చేయాలన్న నమ్మకం పెరిగిందని, ముఖ్యంగా సంజయ్ లీలా భన్సాలీ చిత్రంలో ఒక మంచి లీడ్ రోల్ చేయాలన్నది తన డ్రీమ్ అని వెల్లడించింది.
రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించిన అఖండ 2 తాండవం డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న సందర్భంగా హర్షాలి మీడియాతో మాట్లాడిన విషయాలు అభిమానుల్లో ఆసక్తి రేపుతున్నాయి. బాలీవుడ్లో ఘనమైన ఆరంభం చేసిన హర్షాలి ఇప్పుడు టాలీవుడ్లో శక్తివంతమైన పాత్రతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైంది. అఖండ 2లో ఆమె పాత్ర, బాలయ్యతో ఆమె స్క్రీన్ కెమిస్ట్రీ, బోయపాటి దిశానిర్దేశం అన్నీ కలిసి హర్షాలీకి కొత్త చాప్టర్ని క్రియేట్ చేసేలా కనిపిస్తున్నాయి.